హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్, రైతుబంధు డబ్బులు విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైతుబంధు నిధుల జమపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన విడుదల చేశారు. ఈసారి డబ్బులు అందని రైతులకు మే ఎనిమిదో తేదీలోపు డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. ఇక ఖమ్మంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోనే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల్లో అరవై ఐదు లక్షల మంది రైతులు ఇప్పటికే రైతు బంధు అందుకున్నారని తెలిపారు. ఈ నెల తొమ్మిదవ తేదీలోగా చివరి రైతుకు రైతు భరోసా నిధులు అందని వారికి చెల్లిస్తామన్నారు. కేవలం నాలుగు లక్షల మందికి మాత్రమే అందలేదని ఆయన స్పష్టం చేశారు. ఇక మే తొమ్మిదవ తేదీ వరకు రైతు బంధు వల్ల రాష్ట్రంలోని ఏ రైతుకు బకాయిలు ఉండవని స్పష్టం చేశారు. ఇక రైతు బంధుకు నిధులు ఇవ్వలేదని ఆరోపిస్తున్న బీఆర్ఎస్ నేతల మాటలు నమ్మొద్దని స్పష్టం చేశారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి రుణమాఫీ ప్రకటించారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి రుణమాఫీ అమలు చేస్తామని ప్రకటించారు. ఇక బీఆర్ఎస్ పాలనలో పంట ఉత్పత్తికి అవసరమయ్యే పెట్టుబడుల కోసం రైతు బంధు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని తెలిపారు. అందుకు గాను ఎకరాకు ఐదు వేలు అందించారు. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇదే స్కీమును రైతు భరోసాగా అమలు చేయాలని నిర్ణయించింది. అతి త్వరలో కొత్త మార్గదర్శకాలు కూడా రానున్నట్లు ఆయన తెలిపారు. ఈ పథకం కింద రైతులకు, కౌలు రైతులకు ఏటా హెక్టారుకు పదిహేను వేలు పెట్టుబడి సాయం అందించనున్నట్లు కాంగ్రెస్ తెలిపింది. అలాగే వ్యవసాయ కార్మికులకు ఏటా పన్నెండు వేలు ఆర్థిక సాయం అందజేస్తామని ప్రకటించారు.